అంగన్వాడీల ఆధ్వర్యంలో మానవహారం. అంగన్వాడీ కార్యకర్తల న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని, ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను అమలు జరపాలని రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ సంఘాలు సమ్మెను తలపెట్టాయి. అందులో భాగంగా వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు పట్టణంలో ఏడవ రోజు అంగన్వాడీల ఆధ్వర్యంలో సోమవారం స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నుండి రాయల్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం మానవహారాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా A P Anganwadi Workers and Helpers Union C I T U అనుబంధం ప్రాజెక్టు అధ్యక్షురాలు ధనలక్ష్మి మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి మల్లన్న ఏరు దాటిన తర్వాత ఓడమల్లన్న చందంగా వ్యవహరిస్తున్నాడని, తెలంగాణ ప్రభుత్వం కంటే వెయ్యి రూపాయలు ఎక్కువగా ఆంధ్రాలో అంగన్వాడీల వేతనాలు పెంచుతామని ఇచ్చిన వాగ్దానాన్ని అమలు జరపకపోగా అంగన్వాడీల పట్ల ఎమ్మెల్యేలు, మంత్రులు దుర్మార్గంగా మాట్లాడుతూ ఉంటే ముఖ్యమంత్రి నిమ్మకు నిరీక్ష నిమ్మకు నిరీక్షణ వివరించడం అన్యాయమని వారు వాపోయారు. అంగన్వాడీల ఇచ్చిన వాగ్దానాలు అమలు జరపని చంద్రబాబు ప్రభుత్వం ఏమైందో ఒకసారి గుర్తుకు తెచ్చుకోవాలని, సమ్మెను విన్నం చేసేటువంటి ప్రయత్నాలు ఆపి అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాబోవు రోజుల్లో సమ్మెను తీవ్రతరం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి సభ్యులు జి శివకుమార్ మానవహారంలో పాల్గొని మద్దతు ప్రకటించి, అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర నాయకురాలు మంజుల, గంగాభవాని, మండల నాయకురాళ్లు భారతి, చెన్నమ్మ, లక్ష్మి, రామతులసి, ఏఐటియుసి జిల్లా నాయకులు శ్రీరాములు, సిఐటియు నాయకులు గురయ్య, సుధాకర్, బాలరాజు, జహంగీర్ బాషా తదితరులు పాల్గొన్నారు.